అదే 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 ఏం గౌడ్ సాప్ప ఎల్లో షర్ట్ వేసుకుని ఆయన పేరు ఏం పేరు ఆడా లాస్ట్ ఆయన పేరు ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీషర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి గౌడ్ సాప్ నీ టీషర్ట్ బాగుంది లక్ష్మయ్య లక్ష్మయ్య ఆ మంచి మంచిది లక్ష్మయ్య సంతోషం నీ పేరు ఏం పేరు సార్ నీ పేరు లక్ష్మి ఆ యెల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పచ్చ ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా పొద్దుగాలు ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తువాడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కా నైటు పదిహేను చెట్లు ఎక్కాల సార్ అయితే అంటే రెండు రెండు సార్లు సార్ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ రోజుకో వేయి మిగులుతుందా వేయి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు రోజు వచ్చేది మళ్ళీ అట్లైతే కష్టంగా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవి దెబ్బ అని చేసుకోవాలి మాకు ఏం ఆధారం లేదు ఊర్లో బెల్ట్ షాప్ ఏమన్నా ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్లు వచ్చినాయి కదా ఏమన్నా మన లేదు సార్ సార్ ప్రభావం బెల్ట్ షాప్ కూడా లేవు సార్ ఓకే లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లల్లో తీస్తలేవు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనందుకు మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళీ కాదు అందుకే అంటున్నాయి రాకుండా ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగే సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదన్నా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించినాం మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్న కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకటే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంట వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే తాటి సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో ఇప్పుడు తాటికాళ్ళు కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు ఇంకేముంది మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దాం అని ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకోగానే మర్చిపోతాం మేము నేను అడిగితే నన్ను సార్ నిన్న చెప్తుంది నాకు చెప్పినా సార్ చెప్పు సార్ పెద్దసారి వచ్చింద నేను చెప్పినా నువ్వు చెప్పావా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రియ్యూజ్ మనకు ప్రాఫిట్ వస్తలేదు నీకు పెట్టడం వల్ల